స్వామి శరణం అయ్యప్ప. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello,
Yes ma'am.
good morning sir, calling from Delhi World Public School.
స్వామి శరణం ma'am.
Sir, principal ma'am మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello,
స్వామి శరణం ma'am.
morning sir.
Morning morning ma'am.
Sir, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం. మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా,
Sir, is not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్లో కూర్చోపెట్టకుండా? మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
చెప్పాము
తను అంటరాని వాడా?
సార్. ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్. మీరు ఆవేశిస్తున్నారు సార్. ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదండి.
మీరు క్లాస్లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ అలౌ చేసే క్వశ్చన్ లేదండి. నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, వేసుకొని పంపించాము సార్, అలౌ చేయము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.
మీరు.
ఇటు ముందుకు రమ్మనే, ముందుకు రమ్మని.
జై శ్రీరామ్! కావాలి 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 కావాలి! వెంటనే యాజమాన్యం ఇక్కడ రావాలి, యాజమాన్యం ఇక్కడ రావాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్!
నిన్న చూస్తేనేమో ఆ సామిని TV9 సామిని కొట్టిరు, ఆయన లోపల వేసిరు, మాలా తీపిచ్చేసిరు. మళ్ళీ ఇవాళ చూస్తే ఇది రోజు సామిల మీదనే నా సామి మీది.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
కొడతావా స్వామి? కొడతావా సాములని? కొడతావా సాములని? కొడతావా సాములని?
స్వామి నువ్వు బయటికి రావా? భయపడుతున్నారు.
సార్, నిన్న ఏ మతమైనా సరే ఎవరైనా సమానంగా చూడాలి.
తప్పకుండా సార్,
సమానంగా చూడాలి. మీరు సమానంగా చూడలేదు నిన్న. స్టూడెంట్ ని సపరేట్ కూర్చోబెట్టడమే తప్పు. మీరు రిలీజియస్ డిస్క్రిమినేషన్ చేసి నిన్న.
లెటర్ ఎట్లా ఇష్యూ చేసి చెప్పండి మళ్ళా.
డిస్క్రిమినేషన్ చేసిర్రు.
స్టూడెంట్ అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు రాని అని అన్నప్పుడు మొన్ననే మీరు పేరెంట్ చెప్పినప్పుడు పేరెంట్ మీ దగ్గర లెటర్ కూడా రాసిరు, మా స్వామి మాల వేసుకుంటూ మేము పంపిస్తాం సార్, రిక్వెస్ట్గా లెటర్ రాసిండు. మీరు రిక్వెస్ట్ లెటర్ రాసి మీరు నోటీస్ పంపిస్తున్నప్పుడు వన్ డే ముందే పంపించండి ఉండే సార్. నిన్న సపరేట్గా స్టూడెంట్స్ ముంగట అందరం సపరేట్ చేసి స్టూడెంట్ని సపరేట్గా కూర్చోబెట్టి డిస్క్రిమినేషన్ చూపించిన తర్వాత స్టూడెంట్ని పంపించమంటే వాళ్ళు ఎట్లా పంపిస్తారు సార్? పేరెంట్ ఎందుకు కూర్చోబెట్టారు మేడం? మీరు ఎక్కడ కూర్చోబెట్టారు? ఎందుకు కూర్చోబెట్టారు? సపరేట్ ఎందుకు చేశారు స్టూడెంట్?
పేరెంట్ వచ్చేటప్పుడు అక్కడే కూర్చొని వెయిట్ చేస్తారు సార్.
మీరు మళ్ళీ ఎగ్జామ్ ఎందుకు సపరేట్ రూమ్ లో కూర్చోబెట్టి డిస్క్రిమినేషన్ ఎందుకు చేస్తారు? లేదు మేడం, మీరు
మళ్ళీ హిందుత్వాన్ని సేవ చేస్తున్నాం, మేము పేరు చెప్తున్నాం.
సేవ ఎవరు చేయాలి సార్? సేవ ఎవరు చేస్తారు?
సేవ చేయను, సేవ అని చెప్పుకోకూడదు.
మేము చెప్పట్లేదు సార్. ఎట్లండి?
నేను చెప్తున్నాను, అర్థం చేసుకోవాలి.
లైబ్రరీలో కూర్చోబెట్టాము, లైబ్రరీ కాదండి, లాబీ అంటే
మేడం మాట్లాడి నిన్న నైట్ మేడం ఫోన్ చేసి, ఒక మేడం ఫోన్ చేసి ఇది లాస్ట్, ఇంకా మేము తర్వాత ఇంకా మాట్లాడలేము, ఇది అర్థం చేసుకోండి.
ఆడియో రికార్డింగ్ ఉంది.
3 ఇయర్స్ నుంచి నేను పేరెంట్స్గా
మేము సస్పెండ్ చేసాము, మేము సస్పెండ్ చేయలేదు పిల్లోడిని. First point. Second point,
Delhi World Public School Kompally బ్రాంచ్లో చిన్నాళ్ళు బాలాజీ అనే ఒక చిన్న బాబు అయ్యప్ప స్వామి మాల దీక్ష తీసుకొని స్కూల్కి వచ్చిన సందర్భంలో స్కూల్ యాజమాన్యం ఆ బాబుని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోబెట్టి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి, మీ బాబు ఈ డ్రెస్ కోడ్లో అలౌ చేయము, మీ బాబుని వెంటనే తీసుకోమని చెప్పి చెప్పినటువంటి సంఘటన మనందరం కూడా వాట్సాప్లో వీడియో కాల్లో చూసాం జరిగింది. ఈరోజు ఏబీవీపీ భారతీయ జనతా పార్టీ అందరం కూడా ఈరోజు స్కూల్ యాజమాన్యానికి ప్రశ్నించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా హిందువుల మనోభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బతీసే విధంగా ఈ స్కూల్ యాజమాన్యం వ్యవహరించినటువంటి తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంతో భక్తి శ్రద్ధలతోని 41 రోజు దీక్ష, చిన్న బాబు చిన్నప్పటి నుంచే ఉదయాన్నే లేచి ఆయన పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని స్కూల్కి వచ్చి ఈరోజు ఆయన చదువు కంటిన్యూ చేస్తున్న సందర్భంలో ఆ బాబుని నిన్న మనం వీడియో చూస్తే చాలా బాధ అనిపిస్తుంటుంది. స్కూల్ బస్ దిగుతుంటే ఎందుకు తీసుకొచ్చి నన్ను రిటర్న్ అని అడుగుతున్నటువంటి సందర్భం కూడా మనం అందరం కూడా చూసాం. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యాలు ఏ స్కూల్ అయినా సరే, అది క్రిస్టియన్ స్కూల్ కానీ హిందూ స్కూల్ కానివ్వండి, ఇంకే ఇతర మతస్థుల స్కూల్స్ అయినా సరే, అన్ని మతాలను మనందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇలాంటి సంఘటనల అంటే ఈ బేషరతుగా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సంఘటనకు వాళ్ళ పేరెంట్స్కి అలాగే అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా స్కూల్ యాజమాన్యం క్షమాపణ చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సందర్భం మళ్ళీ ఎప్పుడైనా రిపీట్ అయితే తప్పకుండా తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇలాంటి సందర్భాలు మళ్ళీ రిపీట్ కావద్దని చెప్పి స్కూల్ యాజమాన్యాలు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ భక్తి శ్రద్ధలతోనూ భక్తితోని పూజ చేసుకుంటారు. వాళ్ళు చేసుకునే దీక్ష ఏదైతుందో 41 డేస్ 21 డేస్ ఉంటుంది. దయచేసి స్కూల్ యాజమాన్యాలు అన్నీ కూడా మీరు సహకరించవలసిందిగా మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ మళ్ళీ ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి స్కూల్ యాజమాన్యాలు అన్నీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
నా పేరు శ్రీనాథ్, ఏబీవీపీ కూకట్పల్లి విభాగ్ కన్వీనర్, స్టేట్ జాయింట్ సెక్రటరీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర నలుమూలల ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకి ఇదే విధంగా జరగడం కారణం, మూల కారణం ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఒక వ్యాపారంగా నడుపుతున్నటువంటి ప్రతి ఒక్క సంస్థకి నేను ఇచ్చేటువంటి హెచ్చరిక ఏంటంటే, ఏదైతే అయ్యప్ప మాల వేసుకుంటేనే క్యాంపస్లోకి రానివ్వము అని చెప్పి కొన్ని క్యాంపస్లు పేరు తగిన క్యాంపస్లు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన campus Delhi World Public School కూడా నిన్న ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో న్యూస్లలో చూసినటువంటి ప్రవర్తన చాలా విరుద్ధంగా ఉంది. ప్రిన్సిపాల్ మాట్లాడే పేరెంట్తో తీరు కానీ, అదేవిధంగా ప్రిన్సిపాల్ ఒక వ్యాన్ ఇచ్చేసి పిల్లోడిని లైబ్రరీలో కూర్చోబెట్టి పంపించడం అనేది చాలా సిగ్గుచేటు. అదేవిధంగా మేము ఈ మేనేజ్మెంట్ని ప్రశ్నిస్తుంది ఏంటంటే, ఇటువంటిది ఏ రిలీజన్ అయినా సరే మేము కుల మత భేదాలతోటి ఆర్గనైజేషన్ పనిచేయట్లేదు. ఒక విద్యార్థిని క్లాస్లోకి రాకుండా వేరే విద్యార్థికి ఈ విద్యార్థికి వ్యతిరేకత చూపుతూ పక్కన కూర్చోబెట్టి చదువు చెప్పడానికి కారణం ఏంటని చెప్పి ప్రశ్నించడానికే వస్తున్నాము. కావున ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మేనేజ్మెంట్లకు ఏదైతే సపోర్ట్ చేస్తుందో, నిన్నటికి నిన్న డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీస్ గారు కూడా మన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కావున ఇప్పటిదాకా క్యాంపస్కి రీచ్ కాకుండా, ఎంఈఓ క్యాంపస్కి రీచ్ కాకుండా ఎటువంటి క్యాంపస్ ప్రిమిసెస్లో ఏ విద్యార్థినికి కానీ విద్యార్థినికి కానీ ఎటువంటి ఇబ్బంది జరిగినా సరే అఖిల భారత విద్యార్థి పరిషత్ ముందుండి ఫైట్ చేస్తుంది. ఇంకోసారి ఇది లాస్ట్ హెచ్చరిక ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్కి. ఇటువంటి ఇంకోసారి రిపీట్ చేస్తే మాత్రం ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ పోరాటాన్ని ఇప్పటితోటి ఆపదు. ఇంకొకసారి రిపీట్ కావడం, ఇప్పుడు వచ్చి స్వామిలందరి ముందు సారీ చెప్పడమే కాకుండా ఇంకోసారి రిపీట్ చేయడం అని చెప్పి హామీ ఇవ్వలేదు. ఆ హామీ కానీ ఇవ్వకపోతే ఇంకొకసారి అఫీషియల్గా లెటర్ ఏదైతే అఫీషియల్గా లెటర్ స్వాములను రావద్దని చెప్పి క్యాంపస్లో పంపించారో సేమ్ అటువంటి అఫీషియల్ లెటరు ప్రతి ఒక్క స్టూడెంట్కి వెళ్ళాలి. ఏ రిలీజియన్ని మేము ఎంకరేజ్ చేయము, ప్రతి ఒక్కరిని ఈక్వల్గానే చూస్తామని చెప్పి ఆ లెటర్ రిలీజ్ చేసేదాకా ఏబీవీపీ పోరాడుతూనే ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందరికీ.
నాగేష్, ఏబీవీపీ. ఈరోజు కొంపల్లి నగరంలోని ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్లో నిన్నటికి నిన్న ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్టూడెంట్ని ఈ యొక్క మేనేజ్మెంటు క్లాస్ రూమ్లో కాకుండా సపరేట్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపియడం జరిగింది. ఇలా ఈ యొక్క స్కూల్లోనే కాకుండా ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా స్కూళ్ళలో జరుగుతున్నాయి. స్టూడెంట్ మన లాలోనే ఉంది, దాన్ని ప్రతి ఒక్క స్కూళ్ళలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. స్కూళ్ళు ఇది ఒక విద్యా సంస్థ, విద్యా సంస్థ విద్యార్థులను ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ చేయొద్దు, క్యాస్ట్ పరంగా కానీ రిలీజియన్ పరంగా డిస్క్రిమినేషన్ చేయొద్దు. ఇట్లాంటి సంఘటనలు కూడా ఎక్కడ కూడా జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఒక స్పెషల్ జియో తీసుకొని వచ్చి నోటీస్ పాస్ చేయాలి. ఏ ఒక్క స్కూల్లో కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా ఎలో చేయాలని చెప్పి ఏబీవీపీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఈ స్కూల్లో జరిగినటువంటి ఈ సంఘటన పైన కూడా ఎంఈఓ గారు కానీ DO గారు కానీ వెంటనే స్పందించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతుందో, ఒక భక్తుడు చిన్న మణికంఠుడు స్వామి మాలేసుకున్నాడు. స్వామి స్కూల్కి వెళ్ళిన సందర్భంలో స్వామిని వాళ్ళ డాడీ స్వామికి ఫోన్ చేసి, స్వామి మీ స్వామిని ఇంటికి తీసుకెళ్ళిపోండి, అవసరం లేదు, డ్రెస్ కోడ్ ఉంటేనే స్కూల్ పంపించండి, లేకపోతే లేదు అని చెప్పి అలా మాట్లాడడం జరిగింది స్వామి. ఇది మన హిందూ సమాజానికే కాకుండా అయ్యప్ప భక్తులు కూడా ఎవరెవరైతే ఉన్నారో, మన హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది స్వామి. అందుకని చెప్పి ఈ రోజు మేమందరం కూడా మాట్లాడుకొని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర రావడం జరిగింది స్వామి. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఏ కాలేజ్లో కానీ ఏ స్కూల్లో కానీ ఎక్కడ కూడా జరగకుండా ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం స్వామి. ఇట్లాంటి తప్పులు ఎక్కడైనా జరిగినట్లయితే మేము ఇమీడియట్ గా మేము మా దృష్టికి వచ్చినట్లయితే మేము ఎక్కడున్నా కానీ మేము ఆ కాలేజ్ దగ్గరికి కానీ ఏ స్కూల్ ఉంటే స్కూల్ దగ్గరికి కానీ ఎక్కడికైనా వస్తాం స్వామి. మేము ఉన్నది ఎందుకంటే మేము అయ్యప్ప భక్తులమనే కాదు స్వామి, మేము హిందూ ధర్మాన్ని ఎక్కడున్నా కానీ ఎక్కడున్నా ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ మేము హిందూ ధర్మాన్ని అనేది కాపాడుకుంటుంటాం స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ స్వామి.